నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. AP సీఎం చంద్రబాబును తెలంగాణ గవర్నర్ రాధాకృష్ణన్ కలిశారు. ఉండవల్లిలోని ఆయన నివాసానికి వచ్చి మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న విభజన సమస్యలు, పెండింగ్ అంశాలపై ఇద్దరి మధ్య చర్చ జరిగినట్లు సమాచారం. అంతకుముందు గవర్నర్ కు మంత్రి నారా లోకేష్ స్వాగతం పలికారు. మంగళగిరి చేనేత శాలువాతో ఆయన్ను సత్కరించారు. పంచాయతీరాజ్, ఇంజనీరింగ్, ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమీక్ష సమావేశం నిర్వహించారు. వివిధ శాఖల్లో నిధుల వినియోగంపై చర్చించారు. ఆయా శాఖల్లో చేపట్టిన పనుల ప్రస్తుత స్థితిపై ఆరా తీశారు. రాష్ట్రంలోని పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్ల కమిషనర్లతో పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ రాష్ట్ర సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. సీజనల్ వ్యాధులైన డయేరియా, డెంగ్యూ, మలేరియా మరియు ఇతర వ్యాధుల నియంత్రణకు తీసుకుంటున్న చర్యల్ని, త్రాగునీటి సరఫరాను మెరుగుపరిచేందుకు మరియు మున్సిపల్ కార్పొరేషన్లని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు తీసుకుంటున్న చర్యల్ని ఈ సమావేశంలో మంత్రి సమీక్షించారు. రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Anil Kumar Singhal, C D M A Sridhar, town planning director Vidit Latha, public health engineering chief Anandarao మరియు పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్ల కమిషనర్లు ఈ సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కాకినాడలో శాఖపరమైన సమీక్ష నిర్వహించారు. కాకినాడ జిల్లాలో నిత్యావసర సరుకుల పంపిణీ, గోదాములో ఉన్న నిల్వలు, రేషన్ బియ్యం తదితర అంశాలపై సమగ్రంగా సమీక్షిస్తూ నివేదికను పరిశీలించడం జరిగింది. ఈ సమావేశంలో శాసనసభ్యులు వనమాడి కొండబాబు, పంతం నానాజీ, శ్రీమతి వరపుల సత్యప్రభ, జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పాల్గొన్నారు.
ఫోకస్ చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఆ విధంగా సాయం చేయాలి. చట్టంలో కొన్ని మార్పులు కూడా తీసుకొస్తాము ఈ ప్రభుత్వంలో. దానికి అనుగుణంగా ఇప్పటి నుంచే మీరు ఒక ఎక్సర్సైజ్ మొదలు
Sir, in this regard, with your permission, I submit, sir. మొన్ననే ఇద్దరు revenue and agriculture కలిపి కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారు సార్. అప్పుడు విఆర్ఓ విఆర్ఓ అండ్ విఏ ఇద్దరు కలిసి ప్రతి గ్రామంలో కూడా నో టెనెంట్ should be missed అని చెప్పి పెట్టారు సార్. సెవెంటీ థౌసండ్ వరకు ఇప్పుడు టార్గెట్ ఆర్బీకే లెవెల్ వరకు కూడా ఐడెంటిఫై చేసి
బ్యాక్ స్ప్లిట్టింగ్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయండి మీ దగ్గర? పిటిషన్స్ పెండింగ్, గ్రీవెన్సెస్ పెండింగ్?
సార్, మన దగ్గర జీరో ఉన్నాయి సార్. ఇప్పుడు zero sir. All beyond S L A ఎవరు కూడా లేవు సార్ మనకు. With in S L A S L A period మనకు one eighty days for new cards అండి. అండ్ న్యూ కార్డ్స్ అన్ని గవర్నమెంట్ రేట్ డిసైడ్ చేసుకొని ఇస్తుంది సార్. మిగతావన్నీ కూడా
నేను అడిగేది స్ప్లిట్టింగ్ గురించి మీ దగ్గర ఏమన్నా పెండింగ్ ఉన్నాయా?
As of now we don't have any split cards sir.
ఈ Jagananna చెబుదాం చెప్పి చెప్పి జనం అలసిపోయారు. అది కాదు, మన దగ్గర ఏమైనా డేటా ఉందా? అర్జీలు విషయం ఏంటంటే మిల్లెట్స్ ప్రొడక్షన్ పెరగాలి మనకి రాష్ట్రంలో. రాబోయే రోజుల్లో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా వినియోగదారులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా మిల్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేద్దామని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. అందులో భాగంగా మీరు మన జిల్లా నుంచి ప్రత్యేకంగా మిల్లెట్స్ అసలు రైతులు ఇంకా జాగ్రత్తగా వ్యవసాయం చేసుకునే విధంగా మనం చేయాల్సిన కార్యక్రమాలు ఉంటే ఒకసారి మీరు మళ్ళీ కరెక్ట్గా ఒక డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వండి. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఏ విధంగా మేము సపోర్ట్ చేయాలని సపోర్ట్ చేస్తాం. కానీ ఒక టార్గెట్ పెట్టుకుని మేము ఈ సంవత్సరం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మిల్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేద్దామని నిర్ణయించుకున్నాం.
రాగి వేయడానికి బాగా మనకు అవకాశం ఉంది సార్ అత్యధిక కాన్స్టిట్యున్సీలో.
ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని కొత్త బస్టాండ్ ఎదురుగా తెరాజా ఫుడ్ కోర్టును ఈ రోజు ఉదయం పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రారంభించారు. చైర్మన్ తో పాటు ఏలూరు నగర మున్సిపాలిటీ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కార్పొరేటర్ రియాజ్ పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ రియాజ్ మాట్లాడారు. ఏలూరు నగరంలో ఆధునిక హంగులతో నాణ్యమైన ఆహారాన్ని అందించేందుకు నిర్వాహకులు మౌలాలి రాజారావులు ముందుకు రావటం ఈ రోజు ప్రారంభించారని తెలిపారు. రాజారావు మాట్లాడుతూ నగరంలో ఉన్న హిందూ ముస్లిం సోదరులకు అనుగుణంగా ఆహారం తయారీలో రుచికరమైన నాణ్యమైన భోజనాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. నగర ప్రజలు ఫుడ్ కోర్ట్ ని సందర్శించి ఆస్వాదించాలని విజ్ఞప్తి చేశారు.
అదే బట్టలు కాదు.
అని మన ఏలూరు నగరవాసులకు ఒక విభిన్నమైన ఆహారాన్ని మనం ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో మన టెర్రా టెరాసా ఓనర్స్ బ్రేక్ఫాస్ట్లో మన నాన్ వెజ్ ప్రియుల కోసం నాన్ వెజ్ చిట్టిగారి, మటన్, చికెన్ బ్రేక్ఫాస్ట్, అట్లాగే మధ్యాహ్నం వచ్చేసి South India veg thali, non veg థాలీలతో పాటు మంచి బిర్యానీ ఇక్కడ. ఎందుకంటే ఒక హిందూ ముస్లింల కలయిక ఇది. ముస్లింలు మీ అందరికి తెలిసిందే, బిర్యానీలకి వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఉంటారు. మరి హిందూస్ కూడా మంచి థాలీ వెజ్ సౌత్ ఇండియన్ ఫుడ్కి వాళ్ళ యొక్క స్పెషల్. ఈ రెండు యొక్క కలయికలే ఈ టెరాజా ఫుడ్ కోర్ట్ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను చెప్తున్నాను. స్థానికంగా స్థానికంగా ఉన్న జిల్లా పరిషత్లో సమీపంలో ఆవరణలో ఉన్న మన రాజారావు గారు మరియు మౌలాలి గారి భాగస్వామంలో ఈరోజు మన ఏలూరు నగర మేయర్ గారైన శ్రీ శ్రీ నూజాన్ రెహమాన్ గారు, నూర్జహాన్ పెదబాబు గారి ఓపెనింగ్తో, అలాగే మన జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ అయిన గంటా శ్రీ పద్మశ్రీ గారి చేతుల మీదుగా ఈరోజు ఈ టెరాసా ఫుడ్ కోర్ట్ అన్నది ఓపెనింగ్ చేయబడింది. మరి ఈ టెరాసా ఫుడ్ కోర్ట్లో మన ఏలూరు నగర ప్రజల కోసం ఎవరైతే ఈ ఆహార ప్రియులు ఉన్నారో వారందరి కోసం మంచి రుచులతో, ఒక డిఫరెంట్ స్టైల్తో, ఒక మంచి ఇంటీరియర్తో ఆహ్లాదకరంగా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి ఇక్కడ చూస్తూ ఉంటే ఈ టెరాసా ఫుడ్ కోర్ట్ యొక్క ఆవరణ లోపల ఇంటీరియర్ చాలా.
చెప్పండి సార్, మీరు కూడా రండి.
నా పేరు కార్తీక్ అండి. నేను ఏలూరులో చాలా హోటల్స్లో ఫుడ్ టేస్ట్ చేస్తూ ఉంటాను. నేను కొత్త వెరైటీస్ తిందామని ఆసక్తి చూ చూపుతూ ఉంటాను. ఏలూరులో వెరైటీ ఫుడ్ పెడదామని ఇంట్రెస్ట్ చూపించిన ఓనర్స్కి నా అభినందనలు.
Eluru జిల్లా చింతలపూడి మండలంలో ప్రభుత్వం నిర్దేశించిన ఉద్యోగస్తుల ద్వారా పెన్షన్ పంపిణీ మండలంలో ఎటువంటి అవరోధాలకి తావు లేకుండా జరగాలని ఎండీఓ చిన్నరాటాలు చెప్పారు. చింతలపూడి మండల పరిషత్ కార్యాలయంలో ఈ మేరకు కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంట్లతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎండీఓ మాట్లాడారు. ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలు వివరించారు. ఈ కార్యక్రమంలో ఈఓ పిఆర్డి సుబ్బలక్ష్మి, ఎంఈఓ కిరణ్, కార్యదర్శులు, అధ్యక్షులు కుమార్, మురళి, లాలు, వెల్ఫేర్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
ఏపీఎం ఉన్నారు. A P M also the H R policy, ఆమె ఎలిజిబుల్ కాదు. వెలుగులు తర్వాత వెలుగులో సీసీలు ఉన్నారు, they are not eligible. తర్వాత ఎంఈఓ గారి దగ్గర సిఆర్పీలు ఉంటారు, they are not eligible. అంటే హెచ్ఆర్ పాలసీలో కానీ ప్రైవేట్ ఎంప్లాయీస్ అంటే అవుట్ సోర్సింగ్లో కానీ కాంట్రాక్ట్ బేసిస్లో చేసే వాళ్ళు ఎవరైనా సరే they are not eligible. Only the who are who is taking zero one zero salaries are only the eligible. వాళ్ళే మనం అసైన్ చేయాలి. చేయాలి అంటే మనకి స్టాఫ్ ప్యాటర్న్లో షార్టేజ్ ఉంది. దీనికి గాను మేము వేసిన ఒక ప్లాన్ ఏంటంటే ఆఫీసర్లు అసైన్ చేస్తాం. ఇప్పుడు ఈఓఆర్డి గారు ఈ she the mandal level officer, M E O sir she is the mandal level officer. వీళ్ళకి డ్యూటీ అసైన్ చేస్తాం. తమ్ము వాళ్ళకి ఇస్తాం eKYC, they are the authority. But వాళ్ళు అన్ని డోర్ టు డోర్ వెళ్ళలేరు కాబట్టి వాళ్ళ ప్లేస్లో వాళ్ళకి అసిస్టెంట్స్ కింద వాళ్ళ సిఆర్పిల్ని, అంగన్వాడీ టీచర్ని, అలాగనే వెలుగులో సీసీని, ఇలా మొత్తాన్ని కూడా వాళ్ళకి అసిస్టెంట్గా అసైన్ చేస్తాం. This is the plan. కాబట్టి మీరు ఇప్పుడు వెళ్ళిన తర్వాత సిస్టంలో మీకు ఎవరెవరికి ఎక్కడ సెక్రటరీస్, మీరు సెక్రటరీలు కూడా ఈసారి దాంట్లో పెట్టాలి. No exemption to any employee, government employee who are under zero one zero. సెక్రటరీని కూడా మీరు వేసారు అందరినీ సెక్రటరీస్ని, సెక్రటరీస్ కూడా వేయాలి. బట్ ఏంటంటే వాళ్ళు ఇప్పుడు బిల్ కలెక్టర్ ఉన్నాడు, బిల్ కలెక్టర్ రెగ్యులర్ రెగ్యులర్ అయిందనుకోండి, రెగ్యులర్ కూడా వేయాలి. మీ.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఈ రోజు చింతలపూడి మండలంలోని నాగిరెడ్డిగూడెం గ్రామంలో ఉన్న పాఠశాలలో ఎంపీ పుట్టా మహేష్ కుమార్, చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే గార్ల ఆదేశాల మేరకు టీడీపీ గ్రామ నాయకులు, జనసేన నాయకులు ప్రసాద్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు అధ్యక్షతన విద్యార్థుల కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతలపూడి నగర పంచాయతీ అధ్యక్షులు పక్కాల వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి బోడ నాగభూషణం మాట్లాడారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఉపాధ్యాయులకు యాప్స్ ద్వారా కలిగే ఇబ్బందుల్ని, పని భారాన్ని తగ్గించాలని ఆదేశాలు ఇవ్వడంతో ఉద్యోగుల వద్ద నుంచి మంచి స్పందన వచ్చిందని తెలిపారు. ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షులు బోడ అనిల్ కుమార్ మాట్లాడుతూ గత ప్రభుత్వం ఉపాధ్యాయులను షాకోజ్ నోటీసులతో, మెమోలతో అనేక విధాలుగా వేధింపులకి గురి చేసిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రైతు కార్యదర్శి కొత్తపూడి శేషగిరిరావు, సీనియర్ నాయకులు తాటి అప్పారావు, మాజీ సర్పంచ్ చెట్లూరు ధర్మరాజు, మాజీ ఏఎంసీ అధ్యక్షులు నల్లమాటి రామకృష్ణ, బీజేపీ జిల్లా మహిళా మోర్చా నాయకురాలు కొత్తపల్లి విజయ, జనసేన నాయకులు ఆర్కేపల్లి అప్పారావు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు కర్లపూడి రాజారత్నం, తెలుగు యువత అధ్యక్షులు నత్త రవి, నాయకులు గన్నమనేని వాసు, స్థానిక గ్రామ నాయకులు ప్రభాకర్, ఉమాశంకర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాఠశాలను మేము సందర్శించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే చాలా చక్కని వాతావరణము. నాకు గాంధీ గారు చెప్పిన మాట ఒకటి వినిపిస్తుంది. బేసిక్ విద్యా విధానం అంటే పిల్లలు బడి బయట మానసిక శారీరక ఒత్తిడి నుంచి పిల్లలు చదువుకున్నట్లయితే మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. అలాగే మనం గురువును పూజిస్తాము. ప్రతి సెప్టెంబర్ ఐదో తారీఖున గురు పూజోత్సవ దినోత్సవం జరుపుకుంటాం. ఎందుకంటే గురువును మించిన దైవం లేదు. మనం ఎక్కడ మన గురువుగారు కనిపించినా మనం రెండు చేతులెత్తి నమస్కారం పెడతాం. ఎందుకంటే ఆయన మనకి అక్షరాభ్యాసం చేసి మన జీవితానికి ఒక బాటను వేసిన ఒక ఉపాధ్యాయులు కాబట్టి. ఉపాధ్యాయుడు ఎప్పుడు నిరంతర విద్యార్థి. ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా పిల్లలతో ఆయన మమేకమై ఆయన కూడా ఒక విద్యార్థిలాగా వాళ్ళ సైకాలజీని బట్టి ఆయన నడుచుకోవాలి. కాబట్టి ఎప్పుడు ఉపాధ్యాయుడు నిరంతర విద్యార్థి. అలా ప్రతి విద్యార్థి కోసం ఉపాధ్యాయుడు కష్టపడుతూ ఉంటాడు. కాబట్టి నిజంగా రెండు చేతులెత్తి నమస్కరించేది గురు పూజోత్సవం నాడు ఉపాధ్యాయులకి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు.
వన్ వన్ సెవెన్ అనే జీవో మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు హై స్కూల్లోనే ఉండాలని పెట్టారు. ఇప్పుడు థర్డ్ క్లాస్ నుంచి చిన్నపిల్లలు థర్డ్ క్లాస్ అంటే ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్న ఊళ్ళోనే ఉండేది. ఇప్పుడు సిక్స్త్ క్లాస్ నుంచి బయటికి వెళ్ళేవాడు. ఇప్పుడు చిన్న పిల్లాడు ఇక్కడ నుంచి హై స్కూల్లో థర్డ్ క్లాస్ నుంచి వెళ్ళాలి అంటే ఆడ బ్యాగ్ పట్టుకొని త్రీ కిలోమీటర్స్ చింతలపూడి హై స్కూల్కి వెళ్ళాలి. అది సాధ్యమా?
జరగదు, జరగదు.
ఇలాంటివన్నీ గత ప్రభుత్వం చేసింది సార్. అలాంటి జీవోని రద్దు చేయమని మేమందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే చిన్నపిల్లలు ఇక్కడ నుంచి వెళ్ళలేరు. ప్రాక్టికల్గా మేము చూసి చెప్పేది, మేము అడిగేది అది.
వాస్తవం అది.
రెండోది, ఇక్కడ నాడు నేడు అని వచ్చినాయి స్కూలు, కొంత వర్క్ జరిగింది. లాస్ట్లో డబ్బులన్నీ అయిపోయినాయి. నేను చదువుకున్న స్కూల్కి నేను వచ్చానండి. నేను ఏదో ఒకటి చెయ్యాలి అని నేను వచ్చిన తర్వాత మా మాస్టర్ సహకారంతో తొమ్మిది నెలల్లోనే చెప్పి నలుగురికి సీట్లు కొట్టించామండి, ఏపీఆర్ఎస్ అండ్ సోషల్ వెల్ఫేర్. ఇక్కడ చదువుకోలేను నేను. అదే మేము ఒక రెండు సంవత్సరాలు చెప్పుంటే మా పిల్లలు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామం నందు తెల్లమద్ది చెట్టు కింద స్వయంభువై వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి ఆలయం నందు శ్రీ స్వామివారి జన్మ నక్షత్రమైన పూర్వభాద్ర నక్షత్రం సందర్భంగా ఆలయ మండపంపై ప్రత్యేక పూజల్లో అలంకరించిన వేదికపై శ్రీ స్వామివారిని అమ్మవార్లను ఆసీనులు చేశారు. అర్చక స్వాములు శ్రీ స్వామివారిని శాస్త్రోక్తంగా కళ్యాణ క్రతువు నిర్వహించారు. సదరు కళ్యాణంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ రోజు అధిక సంఖ్యలో భక్తులు స్వామివారి అన్నప్రసాదం స్వీకరించారు. శ్రీ స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ పర్యవేక్షకులు జవ్వాది కృష్ణ, కురగంటి రంగారావు పర్యవేక్షణలో తగిన ఏర్పాట్లు గావించినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు.
గురుభ్యో నమః, సర్వగురుభ్యో నమః, హరి ఓం.
భవనస్య యస్పదే.
బృహస్పతిం సర్వగం స్వస్త్యాదిత్యాస్యో భవంతు.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువై ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవాలయంలో ఈ రోజున శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం తిథి అయినందున ఉదయం నాలుగు గంటల నుండి మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యులు వారు వివిధ కైంకర్యాలు చేసి ఉదయం ఆరు గంటల నుండి భక్తులకు దర్శనం ఏర్పాటు చేశారు. భక్తుల సౌకర్యార్థం రెండు క్యూ మార్గాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉచి ఒకటి ఉచిత దర్శనం, రెండు గర్భాలయ దర్శనం. భక్తులు ఏది సౌకర్యవంతంగా ఉంటే ఆ క్యూ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించి అనంతరం ఉదయం పదకొండున్నర దగ్గర నుండి అన్నప్రసాద భవనం నందు అన్నప్రసాదం కూడా స్వీకరించి వెళుతున్నారు. ఈ రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీ స్వామివారి దేవాలయంలో మహామండపం నందు మా దేవస్థానం అర్చక స్వాములు, స్థానాచార్యులు వారు, వేద పండితులు సమిష్టిగా శ్రీ సువర్చల సమేత శ్రీ ఆంజనేయ స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా వివిధ మేళ తాళాల తడుమున వేద మంత్రాల నడుమ అంగరంగ వైభవంగా జరుపబడింది. కావున భక్తులు యావన్ మంది శ్రీ స్వామివారిని దర్శించి అనంతరం మండపంలో ప్రసాదం తదనంతరం అన్నప్రసాద భవనం నందు అన్నప్రసాదం కూడా.
ఏలూరు జిల్లా దెందులూరు మండలం కొవ్వలి గ్రామానికి చెందిన గోరిపర్తి కృష్ణకుమారి కుమారుడు గోరిపర్తి గోపి ఇరవై రెండు సంవత్సరాలు ఇటీవల ఆహారం తీసుకునే విషయంలో ఏర్పడిన అనారోగ్య సమస్యతో గత నెలలో ఏలూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అయితే ఆహార ప్రేగులో ఇబ్బంది ఏర్పడిందని ఆరోగ్యశ్రీ పథకంలో చికిత్స చేస్తామని చెప్పిన ఆసుపత్రి డాక్టర్ సర్జరీ నిర్వహించారు. అయినప్పటికీ రోజులు గడిచిన బాబు పరిస్థితిలో ఎలాంటి పురోగతి లేకపోవడంతో అక్కడి నుంచి విజయవాడలోని మరొక స్పెషాలిటీ హాస్పిటల్ కి తరలించారు. అక్కడ గోపిని పరీక్షించిన వైద్యులు, ఏలూరులో చికిత్స చేసిన ఆసుపత్రి వైద్యులు అధిక మోతాదులో మందులు వాడటం వలన పేషెంట్ ప్రేగులు మరింతగా దెబ్బతిన్నాయని చెప్పారు. తమ శక్తి మేరకు వైద్యం చేస్తామని చెప్పగా నాలుగు లక్షల రూపాయలు అప్పులు చేసి మరీ ఖర్చు పెట్టి ఆ పేద తల్లి కుమారుడికి వైద్యం చేయించింది. అయితే ఓపెన్ సర్జరీ కావటం వలన మరొకసారి గోపికి సర్జరీ అవసరం పడటంతో మొదటగా చికిత్స చేసిన ఏలూరులోని ప్రైవేట్ ఆసుపత్రికి బాధితులు కుమారుణ్ణి తీసుకుని వెళ్ళగా అక్కడ డాక్టర్లు నిర్లక్ష్యంగా మాట్లాడారని గోపి తల్లి ఆరోపించింది. దీంతో ఎవరికి చెప్పినా ఎంతమంది వద్దకు వెళ్లినా ఎలాంటి భరోసా లభించకపోవడంతో దుగ్గిరాలలోని క్యాంపు కార్యాలయంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ను బాధితుడి తల్లి కుటుంబ సభ్యులు కలిసి తమ బాధను చెప్పుకున్నారు. యుక్త వయసులో ఉన్న తమ కొడుకు ఇలా మంచాన పడి ప్రాణాపాయ స్థితిలో ఉండటం తట్టుకోలేకపోతున్నామని తెలిపారు. తమ బిడ్డను ప్రాణాన్ని ఆదుకోవాలని కోరుతూ తమ ఆవేదనను వ్యక్తం చేశారు. తాను కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో గోపి కుటుంబానికి సహకారం అందజేసేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. తమ బాధను చెప్పిన వెంటనే స్పందించిన తమకు అండగా నిలిచిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ కు బాధితుడి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
అతనికి సర్జరీ చేశాడు. ఆ సర్జరీ సక్సెస్ కాలా, అది క్రిటికల్ అయింది. ఇప్పుడు డాక్టర్ని అడుగుతుంటే నేనేమన్నా నా జీతం నుంచి చేపించాలా అంటున్నాడు. మరి మనం సర్జరీ చేసినప్పుడు ఆ సర్జరీ ఫెయిల్ అయినప్పుడు, ఆ పేషెంట్ పేదవాళ్ళు అయినప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు మానవతా ధర్మంతో మీ యాజమాన్యం కానీ వాళ్ళు కానీ వీళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి కదా, అతను బతికించడానికి ప్రయత్నం చేయాలి కదా. సీఓ గారు నమస్కారం. గొరిపర్తి గోపి అనే దెందులూరు మండలం కోవల గ్రామస్థం. ఇతనికి సర్జరీ చేశారు మన హాస్పిటల్లో. ఆహారం సరిగ్గా తీసుకోలేకపోతున్నాడు, పేగు సన్నగా ఉందని చెప్పి ఆరోగ్యశ్రీలో హ్యాండిల్ చేశారట. అదేమైందంటే సర్జరీ ఫెయిల్ అయింది. ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి అసలు ఏమీ తెలియదు. ఆడ మదర్ కాళ్ళకి ఈ పేకి ఆ కేలు ఆ పేకి కలిపి క్లిప్ వేసేసాడంటే అండి ఇబ్బంది అయిపోయింది, ఇట్లా ప్రమాదం అయిపోయింది, మళ్ళీ వెళ్ళాము, నా జీతం నుంచి నేనేమైనా ఇవ్వాలా, నేనేం చేయను అని ఆయన మాట్లాడుతున్నాడని నా దగ్గరికి వచ్చారు వీళ్ళు. మళ్ళీ ఇది కాకోకుండా మణిపాల్కి వెళ్ళారు వీళ్ళు. మణిపాల్కి వెళ్తే నాలుగు లక్షల దాకా ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఇంకా రికవరీ పూర్తిగా రాలా. కొద్దిగా మీరు ఆ పేషెంట్ని మన హాస్పిటల్కి పంపిస్తాను, మీ- మీరు ఎగ్జామిన్ చేసి డాక్టర్తో మాట్లాడి యాజమాన్యంతో మాట్లాడి ఈ కుటుంబాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, ఆయన ఎట్లా బతికించాలనేది మీరు ప్లాన్ చేయండి. మళ్ళీ మీరు నేను ఎక్కడ గొడవ పడడం ఇది ఈ పేషెంట్ గురించి.
సార్ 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 అట్లాగే సార్.
నాకేమో ఇటువంటి విషయాలు తెలిస్తే నేను సరిపెట్టుకోలేను.
అదే సార్ అదే.
ఇప్పుడు నాలుగు లక్షలు మణిపాల్లో అయింది. ఎంతో కొంత సగం డబ్బులు తెస్తాను అనుకో, నేను అవకాశం ఉందనుకుంటున్నా. దానికన్నా ముందు ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ సర్జరీ పడుద్దా?
పేగు బయట పెట్టారు, ఇది లోపల పెట్టారు.
మోషన్ పేగు ఇటు పెట్టారు సార్.
మళ్ళీ ఓపెన్ సర్జరీ చేసి ఈ పేగు మళ్ళీ లోపల పెట్టాలంట సార్.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కోసారు.
అర్థం ఏముందిలేమ్మా, చిన్న వయసే కానీ ఏం కాదు, కానీ ప్రాణాపాయం అయితే లేదు. కానీ మీరు చెప్పిన దాని ప్రకారం మీరు రామకృష్ణ ఫోన్ చేయి, యూత్ రామకృష్ణ ఫోన్ చేసి నేను వెంట పెట్టుకుని సీఈఓని కలవమను. ఇప్పుడు అతని నుంచి పంపిస్తాను. మీరు ఊళ్ళోకి వెళ్ళి రామకృష్ణ తీసుకుని మీరు వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, ఏదో ఒకటి వాళ్ళు చేస్తారు. మిగిలిన ఏమన్నా ఉంటే చంద్రబాబు గారి నాయుడికి నేను ఎంతో కొంత డబ్బులు మీరు పెట్టుకునే పెట్టిన ఖర్చు ఇప్పిస్తాను.
ఏమైందమ్మా అసలు?
ఆహారం పేగు ముడుచుకుపోయిందని ఆశ్రమం హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాము. చేపిస్తే అది సెట్ అవ్వలేదండి. సెట్ అవ్వకపోతే పదిహేను రోజుల దాకా అక్కడే ఉన్నామండి. ఇంకా పేగులు కదలకి రాలా కదలకి రాలా వస్తుందని మెడిసిన్ ఎక్కువ పంపిస్తారండి. అక్కడ మేము ఉండమండి, మేము వెళ్ళిపోతామని చెప్తే బయటికి పంపించేశారండి. ఆ మణిపాల్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోమన్నారండి. అక్కడి నుంచి మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోయామండి. మణిపాల్ హాస్పిటల్ వెళ్ళిపోతే అక్కడ అక్కడ ఒక పద్దెనిమిది రోజులు అక్కడే ఉన్నామండి. ఆపరేషన్ చేశారు మళ్ళీ అమ్మటే. చేస్తే పేగులన్నీ లోపల ముద్దలాగా అయిపోయినాయి, మెడిసిన్ ఎక్కువ పంపించేశారు, అందుకని ఇలా ఉన్నది. చేస్తాకి నా పరంగా అయితే చేశాను, మరి పిల్లోడికి ఎలా ఉంటుందో తెలీదు అని చెప్పారండి.
చెప్పలేమని చెప్పి
సర్జరీ చేశాక కూడా మోషన్ పేగు బయటికి పెట్టారండి. బయటికి పెట్టాక మళ్ళీ మూడు నెలలు పోయాక మళ్ళీ కొంచెం కోలుకున్నాక మళ్ళీ చేస్తామన్నారండి.
శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే ఆయనేమో సీరియస్ గా నా శాలరీలో కట్ చేయమా, నా శాలరీలో.
ఇప్పుడు.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం వైన్ షాప్ దగ్గర అదుపు తప్పి కారుపై దూసుకుని వెళ్లిన పామాయిల్ లారీ. ఓవర్లోడ్ తో వెళ్తున్న పామాయిల్ లారీ టైరు పేలి కారుపై దూసుకుని వెళ్లి రోడ్డుపై పడిపోయిన palm oil lorry. Palm oil lorry రోడ్డుపై పడిపోవడంతో ట్రాఫిక్ అంతరాయం కలిగింది. స్కూల్ బస్సులు వెళ్లే మార్గం లేక బస్సులో కూర్చున్న స్కూల్ పిల్లలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.